ఏషియాలోని రిచెస్ట్ పర్సన్ అయిన mukesh ambani గారి భార్య nita ambani గారు స్టైలిష్ ఫ్యాషన్ ఐకాన్లో ఒక వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా ఆవిడ చురుగ్గా పాల్గొంటూ ఉంటారు. అంబానీ కుటుంబంలో ఐశ్వర్యానికి లోటు లేదు. ముఖ్యంగా mukesh ambani భార్య nita ambani తన విలాసవంతమైన జీవనశైలితో ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూ ఉంటారు. nita ambani ప్రతిరోజు ఉపయోగించే ప్రతి వస్తువు విలాసవంతంగానే ఉంటుంది. ఇప్పుడు nita ambani తాగునీరు గురించి కూడా చర్చ జరుగుతుంది. తాజాగా nita ambani అందంగా డిజైన్ చేసిన వాటర్ బాటిల్ నీళ్లను తాగుతున్న ఫోటో ఒకటి వైరల్గా మారుతుంది. ఈ వాటర్ బాటిల్ మరియు దానిలోని నీటి ధరపై చర్చలు కూడా మొదలయ్యాయి. అలాగే ఈ వాటర్ బాటిల్ 24 క్యారెట్ గోల్డ్తో తయారు చేయబడింది. దీని ధర ఖచ్చితంగా మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఆ వాటర్ బాటిల్ ధర అక్షరాల 49 లక్షలు. ఇంతకీ ఈ వాటర్ బాటిల్లో ఏముంది, అందులోని నీటి ప్రత్యేకత ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. nita ambani గారు తాగే నీళ్లను Acqua di Cristallo Tributo a Modigliani customer కోరుకున్న డిజైన్లో ప్రముఖ డిజైనర్ ఫెర్నాండో అల్టిమిరానో రూపొందించిన బాటిల్లో ఈ నీటిని అందిస్తారు. ఈ సీసా 24 క్యారెట్ గోల్డ్ కవర్ను కలిగి ఉంది. ఇది ఫ్రాన్స్, ఫిజీ నుండి వచ్చిన సహజ నీటి బుగ్గ మరియు ఐస్లాండ్ నుండి హిమనదీయ నీటి మిశ్రమం. ఒక్కో బాటిల్ ఖరీదు ఎంతో తెలుసా? అక్షరాల 49 లక్షలు. కొన్ని నివేదికల ప్రకారం ఈ వాటర్ బాటిల్ 750 ml నీటిని కలిగి ఉంటుంది. ఈ బాటిల్ 24 క్యారెట్ గోల్డ్తో తయారు చేయబడింది. అలాగే ఈ బాటిల్ లోపల ఉన్న నీటిలో 5 గ్రామ్స్ గోల్డ్ కలుపుతారు. బ్రాండ్ వాటర్ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనదిగా పేర్కొంటారు. చర్మం యవ్వనంగా, ప్రకాశవంతంగా కనిపించేలా ఈ బంగారం రేణువులు సహాయపడతాయని చెబుతున్నారు. nita ambani గారు వారి చర్మం యవ్వనంగా మరియు మరింత చురుగ్గా ఉండడానికి ఈ గోల్డ్ వాటర్ని తాగుతారంట. యాక్చువల్గా nita ambani గారు గోల్డెన్ బాటిల్ నుండి నీళ్లు తాగుతున్న వైరల్ ఫోటో నిజం కాదు. ఈ ఫోటో మార్ఫింగ్ చేసినట్లు చెబుతున్నారు. మార్ఫింగ్ చేసిన ఈ ఫోటో ఆధారంగా ఆంగ్ల మీడియాలో ఈ వార్త ప్రచురింపబడింది. 2015 IPL match సందర్భంగా nita ambani సాధారణ వాటర్ బాటిల్లో నీళ్లు తాగుతున్న ఫోటో ఉంది. ఈ ఫోటోలోని బాటిల్ గోల్డ్ బాటిల్ లాగా మారిపోయింది. అయితే ప్రపంచంలో అత్యంత ఖరీదైన నీటిని nita ambani నిజంగా తాగుతుందా? ఖచ్చితంగా తెలియదు. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్స్లో తెలియజేయండి. కానీ nita ambani గారి దగ్గర ఖరీదైన టీ సెట్ ఉంది. ఇందులో రోజు టీ తాగుతారు. ఇది జపాన్ ఆధారిత కంపెనీ చేత తయారు చేయబడింది. దీని ధర సుమారు 1.5 క్రోర్స్.